హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మరొక పుణ్యక్షేత్రం ముందుకు తీసుకోవడం జరిగింది. సో నేను ఫస్ట్ టైం అయితే స్వామివారిని కదిరి నరసింహ దర్శించుకోవడం అయితే జరిగింది. చాలా టెంపుల్ అయితే బ్యూటిఫుల్గా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. స్వామివారు అమ్మవారు దర్శించుకున్నాము. సో ఫైనల్గా మేము కడప నుంచి కదిరికి నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళాలంటే బస్సు మార్గాల్లో వెళ్ళాలి. సో డైరెక్ట్ బస్సులు అయితే డైరెక్ట్ బస్సు తక్కువ ఉండేది. సో ఇంకో ఆప్షన్ ఏంటంటే కడప నుంచి పులివెందుల వెళ్ళాలి. పులివెందుల నుంచి కదిరికి బస్సెస్ అయితే చాలా ఉంటాయి. సో మేమైతే బస్సెస్ వెళ్ళాము. సో మధ్యలో ఇక్కడ kadiri వెళ్ళేటప్పుడు ఆ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి రోడ్డు మార్గాల్లో. సో ఫైనల్గా మేమైతే కదిరికి వచ్చేసాము. చూడండి గోపురము, కదిరి నరసింహ గోపురం ఇది. సో కదిరి నరసింహ టెంపుల్ అయితే నేను దాదాపు ఫస్ట్ టైం అయితే రావడం జరిగింది. ఎన్నో సంవత్సరాలు అనుకుంటున్నాం కానీ కుదరలేదు. సో ఈసారి అయితే స్వామి దయతో మేము దర్శించుకోవడం అయితే జరిగింది. చూడండి టెంపుల్ అయితే చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంటుంది. స్వామి ఒకసారి మనం గుడిలో అడుగు పెడితేనే చాలా ప్రశాంతంగా చాలా హ్యాపీనెస్గా ఉంటుంది. మన కోరికలు తీరుతాయి. సో ఫైనల్గా అయితే స్వామివారి దర్శించుకోవడం అయితే జరిగింది. సో శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయింది కాబట్టి రద్దీ అయితే పెరుగుతూ వస్తుంది. సో చాలా ఫేమస్ అయిన టెంపుల్, మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది కదా narasimha టెంపుల్. చూడండి ఇక్కడైతే కొన్ని వేల సంవత్సరాలకి నాటిది అనుకుంటా చెట్టు అయితే చాలా పెద్ద చెట్టు ఉంది. చూడండి చాలా పెద్ద చెట్టు ఉండేది. చూడండి రావి చెట్టు. సో ఇక్కడ చుట్టుపక్కల అన్ని TEMPLES ఉన్నాయి చూడండి. మొత్తం సరౌండింగ్స్, టెంపుల్ సరౌండింగ్స్ లోపల ఉంటాయి వీడియో. సో మనం దర్శనం వెళ్ళేటప్పుడు మాత్రము ఫోన్ అయితే ఉండదు, దర్శనం వెళ్ళేటప్పుడు ఫోన్ అలో ఉండలేదు. సో టెంపుల్ అయితే మనం వీడియో చేసుకోవచ్చు. చూడండి కొన్ని వేల సంవత్సరాల నాటికి చెట్టు. సో మేమైతే ఇక్కడ దర్శించుకున్న తర్వాత రాగి చెట్టు కాడ కూర్చోవడం జరిగింది సైడ్లో. సో మనసు ప్రశాంతంగా అసలు అక్కడ కూర్చున్నప్పుడు ఎంత మనసు ప్రశాంతంగా ఉందో, ఎటువంటి ఆలోచన బ్యాడ్ థింగ్స్ కూడా రాలేదు, ప్రశాంతంగా ఉండింది. సో ఇక్కడైతే మనకు నిత్యాన్నదానం అయితే ఉంది. మధ్యాహ్నం 12 నుంచి స్టార్ట్ చేస్తారు అన్నదానం కూడా. సో అక్కడే మనం అన్నదానం చేసుకోవచ్చు. అరౌండ్ 3-4 ఓ క్లాక్ వరకు మనకు అన్నదానం అవైలబుల్ ఉంటుంది. సాంబార్ అన్నము, తర్వాత రకరకాల రైస్ పెడతారు. సో ఒక రోజు ఒక ఐటమ్ ఉండొచ్చు. చూడండి టెంపుల్ అయితే చుట్టూ మొత్తం చాలా పెద్ద టెంపుల్. మనం మొత్తం విజిట్ చూసుకుంటే మొత్తం టెంపుల్ అంతా చుట్టుపక్కల చూడవచ్చు. సో నిత్యానందాన పీఠం ఇది. చూడండి చాలా పెద్ద పెద్ద TEMPLES. టెంపుల్ అయితే బాగుంది, సూపర్ ఉంది అసలు. మనసు ప్రశాంతంగా ఉంటుంది స్వామివారి టెంపుల్ అయితే, కదిరి నరసింహ టెంపుల్.
కదిరి నరసింహ స్వామి రథోత్సవం అయితే రథోత్సవం జరుగుతుంది కదా, చూడండి వేల లక్షల్లో భక్తులు అయితే వస్తారు అప్పుడైతే. సో ఇప్పుడు శ్రావణ మాసం స్టార్ట్ అయింది కాబట్టి భక్తులు అయితే చాలా వస్తున్నారు ఇక్కడ శనివారం కాబట్టి. మేమైతే శుక్రవారం వెళ్ళాం కాబట్టి అంత రష్ అయితే బాగున్నారు. సో శనివారం ఎక్కువ రద్దీ అవుతుంది. సో ఇక్కడ ఎక్కడి నుంచో బెంగళూరు నుంచి, కర్ణాటక నుంచి, తర్వాత ఆంధ్రప్రదేశ్ నుంచి, చుట్టుపక్కల తెలంగాణ నుంచి చాలా మంది వస్తూ ఉంటారు భక్తులు. చూడండి, శ్రీమాతి కదిరి లక్ష్మీ నరసింహ స్వామి దేవస్థానం గోపురం ఫస్ట్ ఎంట్రన్స్ ఇది. గోవింద గోవింద. సో లక్ష్మీ నరసింహ స్వామి దర్శించుకోవడం ఎంతో అదృష్టం నాకు. చూడండి, ఎదురుగానే గరుడ వాహనం టైప్ ఉంటుంది. సో ఇక్కడ మన చుట్టుపక్కల తర్వాత మనం షాపింగ్ చేసుకోవచ్చు. చుట్టుపక్కల కుంకుమ, దేవుడి పటాలు అయినా అమ్ముతూ ఉంటారు. చాలా చక్కగా ఉంటాయి, బాగానే ఉంటాయి. సో కాస్ట్ అయితే ఎక్కువే. సో టిఫిన్ సెంటర్ కూడా ఉన్నాయి కానీ కాస్ట్ ఎక్కువ. టిఫిన్ సెంటర్లో దయచేసి బయట తినదండి. ఒక దోశ 40 రూపాయలు అంట. టూ మచ్ టిఫిన్ అయితే కాస్ట్. సో మన లోపల స్వామివారి సన్నిధిలోనే అన్నదానం చేస్తారు, ప్రశాంతంగా తినచ్చు. సో నా వీడియో నచ్చితే లైక్ చేయండి. గోవింద గోవింద.